ఈరోజు నిజంగానే మా అందరికీ చాలా చాలా బాధాకరమైన రోజు. ఆ, మా ఇంటి పెద్ద, మా అందరికీ నేను దేవుడిలాగా మమ్మల్ని అందరినీ you know ఒక మంచి మార్గంలోకి తీసుకెళ్ళడానికి ఆయన ఎప్పుడూ మాకు సపోర్ట్ చేశారు, ఐడియాస్ ఇచ్చారు, ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది. ఆ, అలాంటి వ్యక్తి ఈరోజు లేరు. మా ఇంటి పెద్ద ఆయన. అండ్ ఎంతోమంది, కొన్ని వేల మంది ఆర్టిస్టులకి ఆ, ను ఒక ఉపాధి కల్పించారు ఎన్నో షోస్ ద్వారా, సీరియల్స్ ద్వారా, సినిమాల ద్వారా. I think అలాంటి వ్యక్తి నిజంగానే ఒక అద్భుతమైన మార్గదర్శి ఆయన. ఆమ్, మాలాంటి వాళ్ళు ఎంతోమందిని ప్రోత్సహించి యంగ్ టాలెంట్ ముందుకు రావాలి అని. ఆమ్, మరో అద్భుతమైన విషయం, ఉమ్, ఒక్కసారి ఈనాడు సంస్థలతో ఆ, సంబంధం ఉన్నాక అండ్ ఈ ఛానల్లో వర్క్ చేసిన తర్వాత వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా సరే వాళ్ళని కంటిన్యూస్గా వాళ్ళకి వర్క్ అందించండి, వాళ్ళ వర్క్ చేయాలి, కంటిన్యూస్గా వర్క్ చేస్తున్నప్పుడే షైన్ అవుతారు ఆర్టిస్టులు అని ఒక అద్భుతమైన విషయాన్ని మా అందరిని నేర్పించారు ఆయన. సో రిలెంట్లెస్గా ప్రతిరోజు హార్డ్ వర్క్ చేయాలి, డెడికేటెడ్గా ఉండాలి ఆ, అనేది ఆయన దగ్గర నుంచి మేమంతా నేర్చుకున్నాం. ఆ, ఆయన నేర్పించిన you know ఈ అద్భుతమైన విషయాలన్నింటినీ తరచూ తలుచుకుంటూ I think ఇంకా ముందు ముందుకు వెళ్ళి మేమంతా సక్సెస్ సాధిస్తే ఆయన తప్పకుండా సంతోషిస్తారు. So thank you. Om Shanti.